మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
విజయనగరం జిల్లా హైవేలో భోగాపురం మండలం పోలిపల్లి వద్ద జరిగినటువంటి అతి ఘోర ప్రమాదం. వెనకతలు కనిపిస్తున్న ఈ ఫార్చ్యునర్ కారుని చూస్తేనే ఒళ్ళు గగుర్పాటుకు గురవుతుంది. ఎందుకంటే ఆ స్థాయిలో జరిగినటువంటి ఘోర రోడ్డు ప్రమాదంలో నలుగురు తెల్లారేసరికి తమ ప్రాణాలు కోల్పోయారు. ఇక్కడ చూడొచ్చు, వీళ్ళంతా కూడా శ్రీకాకుళం జిల్లాకు చెందిన వాళ్ళు. నలుగురు కూడా ఈ ఫార్చ్యూన్ కారులో హైవేలో వస్తూ ఉన్నారు. కరెక్ట్గా భోగాపురం మండలం పోలిపల్లి హైవేకి వచ్చేటప్పటికి కాస్త అతివేగంగా కారు వస్తున్నట్టు స్థానికంగా చూసిన వాళ్ళు చెప్తున్నారు. ఇది ప్రైమరీ ఇన్ఫర్మేషన్ మాత్రమే. సో కారు కొంచెం వేగంగా వస్తుంది. అలానే డివైడర్ను ఢీకొట్టి ఎదురుగుంటా శ్రీకాకుళం వైపు వెళ్తున్నటువంటి లారీని ఢీకొనటంతో ఈ స్థాయిలో అసలు కారు కూడా అసలు ఎలా, ఇది ఒక ఫార్చ్యునర్ కారు, కొత్త కారు అని కూడా ఎక్కడ నామరూపాలు లేకుండా ఉన్న పరిస్థితి. అంటే రోడ్డు ప్రమాదం ఏ స్థాయిలో జరుగుంటుందో మీకు తెలుసు. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఉదయం నుంచి కూడా అన్ని మీడియాస్లో, సోషల్ మీడియాలో, అన్ని ఛానల్స్లో చాలా ఘోరమైన ప్రమాదం తెల్లారేసరికి జరిగింది అనేటప్పటికీ అందరూ ఈ ఫార్చ్యునర్ కారు ఏదైతే రోడ్డు ప్రమాదానికి గురైందో ఇందులో నలుగురు చనిపోయారట అన్న విషయాన్ని తెలుసుకొని చాలామంది అసలు ఏ స్థాయిలో ప్రమాదం జరుగుంటుందో అని బాధాకరమైన విషయం. చాలామంది ఇక్కడ ఒక్కసారిగా ఆగుతున్న పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. సో ఈ ప్రమాదంలో ఒక మహిళతో పాటు నలుగురు మొత్తం కారులో ప్రయాణిస్తున్న వాళ్ళు చనిపోయారు. వీళ్ళంతా కూడా ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నట్టు కూడా తెలుస్తోంది. కారునైతే కౌశిక్ అనే వ్యక్తి డ్రైవ్ చేస్తున్నట్టు కూడా మనకి ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ద్వారా తెలుస్తోంది. మొత్తం కారులో మాత్రం కారు నుజ్జు నుజ్జు అయిపోగా కారులో నలుగురు ఇరుక్కుపోయారు. ఇమ్మీడియట్గా స్థానికంగా ఉన్న వాళ్ళు కూడా అలర్ట్ అయినప్పటికీ ఎవరు డోర్లు కూడా ఓపెన్ చేయలేనటువంటి దారుణమైన పరిస్థితిలో రోడ్ యాక్సిడెంట్ జరిగిందని చెప్పొచ్చు. ఈ ప్రమాదంలో మృతి చెందిన వారి వివరాలు చూస్తే కనుక గౌడి కౌశిక్, అలాగే వడ్డీ అభినవ్, వడ్డీ మణిమాల, డ్రైవర్ జేఎస్, మొత్తం నలుగురు కూడా చనిపోయారు. ఇందులో అయితే వడ్డే అభినవ్, మణిమాల ఇద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్స్, అలాగే కౌశిక్, అభినవ్ బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళంతా కూడా ఎగ్జామ్కి వెళ్తున్నారు. విశాఖలో ఐబీపీఎస్ బ్యాంక్ మెయిన్ ఎగ్జామ్ కోసం కౌశిక్ కారులోనే వీళ్ళందరూ నలుగురు ప్రయాణిస్తున్నారు. మరి కాసేపట్లో వాళ్ళు ఎగ్జామ్కి అటెండ్ అయ్యవలసిన పరిస్థితిలో ఒక్కసారిగా జరిగినటువంటి ఈ రోడ్డు ప్రమాదంలో నలుగురు కూడా తమ ప్రాణాలు విడిచారు. చాలా బాధాకరమైన ఘటన. వీళ్ళంతా కూడా శ్రీకాకుళం పట్టణంలో ఉంటారు వీళ్ళంతా. సో ఏదైనా ఈ ఘటన విన్న వెంటనే ఒక్కసారిగా ఒక ఉలిక్కిపాటుకు గురయ్యారు ప్రతి ఒక్కరు. మనం చూస్తాం అనేక రోడ్డు ప్రమాదాలు అతివేగం ప్రధాన కారణమవుతోంది. ఎంతో విలువైన ప్రాణాలు, ఎన్నో విలువైన ప్రాణాలు, ఎన్నో ఎంతోమంది కుటుంబ సభ్యుల్ని కోల్పోయి కుటుంబాలు తీవ్ర దుఃఖంలోనికి వెళ్ళిపోయినటువంటి ఘటనలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. వీళ్ళు కూడా మరి కాసేపట్లో విశాఖ చేరుకుని ఎగ్జామ్కి అటెండ్ అవుతారు అనుకున్న క్రమంలో ఈ ఫార్చ్యూనర్లో ప్రయాణిస్తున్న నలుగురు కూడా తమ ప్రాణాలు విడిచారు. ఈ ప్రమాదం జరిగినటువంటి తీరు చాలా మందిని వణికిస్తూ ఉంది. సో మనతో పాటు ఇక్కడ ఒక పర్సన్ ఉన్నారు. ఆయన ఉదయం అదే టైంలో భోగాపురం నుంచి వెళ్తున్నారంట. సేమ్ ప్యారలర్గా ఆయన పక్కనే ఆయన టూ వీలర్లో ఒకరు ప్రయాణిస్తూ ఉండగా ఇదే ఫార్చ్యూనర్లో నలుగురు వెళ్తూ ఉన్నారు. కాస్త స్పీడ్గా వెళ్తూ ఉండటం కూడా నేను గమనించాను అని ఆయన చెప్తున్నారు. ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. అసలు ఉదయం ఆయన ప్రత్యక్ష సాక్షిని మేడం, నా కళ్ళు ఎదురుగుంటేనే ఈ ప్రమాదం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఒక సిచ్యువేషన్లో ఆ స్టీరింగ్ నా వైపు తిరిగితే నేను ప్రాణాలు కోల్పోయే పరిస్థితిలో ఉండేవాడిని. అలాంటి షాక్లో నుంచి నేను ఇంకా తేరుకోలేకపోయాను. కళ్ళ ముందు ఇంత ప్రమాదం జరిగి నలుగురు కారులోని ఇరుక్కుపోయి చనిపోయినా నేనేం చేయలేకపోయాను. ఇంతలోనే అందరూ కూడా ఆ ప్రమాద స్థాయిని గమనించి పరుగులు పెట్టి వచ్చారు. అందరూ హెల్పింగ్లో ఆ సహాయక చర్యల్లో కూడా ఉన్నారు. ఇమీడియట్గా భోగాపురం విజయనగరం పోలీసులు కూడా చేరుకుని రెస్క్యూ చేసి ఎదురుగుంటా వస్తున్న లారీని ఏదైతే ఈ ఫార్చ్యూనర్ ఢీకొట్టిందో lorry owner and cleaner, lorry drive చేస్తున్నటువంటి వ్యక్తి అలాగే క్లీనర్ కూడా తీవ్రంగా గాయపడ్డారు. వాళ్ళు కూడా ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్లారని చెప్తున్నారు. అసలు ఉదయం ఆయన ప్రత్యక్షంగా చూశారు కాబట్టి రోడ్డు ప్రమాదం ఎలా జరిగింది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. ఏమైందండి ఉదయం ఎన్ని గంటలకి?
తెల్లవారి ఇంటి నుంచి వస్తుంటే వర్షం దాంట్లోని సడన్గా బ్రేక్ కొట్టినట్టు సౌండ్ వచ్చిందనమాట. తిరిగి చూస్తే వీళ్ళు డివైడర్ని కొట్టేసి కారు ఒకసారి డివైడర్ని కొట్టిన తర్వాత కారు ఇలాగా ఎక్కింది. దాని మీద డివైడర్ మీద ఎక్కగానే బోల్తా కొట్టేసి అవతల లారీకి వెళ్ళి గుద్దుకొని అప్పుడు ఇక్కడి నుంచి లారీకి వెళ్ళి కొట్టింది అనమాట. ఒకసారి కొట్టంగానే ఇంకా వెంటనే లారీ వాళ్ళు అలా బ్రేక్ ఆగగానే మేము బళ్ళు ఆపేసి పరిగెట్టంగానే ఇంకా డోర్లు రావట్లేదు, ఏం రావట్లేదు. అప్పుడు ఒక పెద్ద ఆయన వచ్చి అన్ని డోర్లు లాగితే ముందు నా ఫ్రంట్ అద్దం అది లాగేసి అప్పుడు చూస్తే మాకు ఇద్దరు మనుషులు కనిపించారు. తర్వాత మళ్ళీ లోన చూస్తుంటే ఒక ఆయన కింద పడిపోయి ఉన్నారు, ఇంకొక ఆయన స్టీరింగ్ దగ్గర నుంచి లోనకి వెళ్ళిపోయారు అనమాట.
అయ్యో,
యువతల లారీ వాళ్ళ డ్రైవర్ల కింద కూడా తగిలే దెబ్బలు అయ్యి.
మొత్తం ఎంతమంది ఉన్నారండి కారులో?
నలుగురు చూసాం మేము.
నలుగురు.
ఒక ఆయన మరి నలుగురు ఎలాగున్నారో తెలియదు. నేను అటువైపు వెళ్ళి ఇంకా భయం వేసి మేము వెళ్ళిపోయాం. మేము చాలా
మీరు చూసినప్పటికీ లేడీ ఫ్రంట్లోనా బ్యాక్?
బ్యాక్ సీట్లోని అటువైపు మన ఇది ఉంటుంది కదా బోనెట్, ఆవిడ దాని మీద పడిపోయి ఉన్నారు ఆవిడ. ఈ ఒక మనిషి కింద పడిపోయి ఉన్నారు, ఒక మనిషి రెండు సీట్ల మధ్యలో బుర్ర పెట్టేసి బ్లడ్ అది వచ్చేస్తుంది. ఇంకొక అతను ఏకంగా లోనికి దూరిపోయారు, ఏకంగా స్టీరింగ్ దగ్గర నుంచి లోనికి దూరిపోయారు ఏకంగా.
స్పృహలో మాత్రం ఎవరు లేరు.
ఎవ్వరూ లేరు మేడం అస్సలు.
కాపాడండి అంటే
ఒక మనిషి అరుపులో వినిపిస్తా అని చెప్పి దగ్గర పరిగెట్టాం. అప్పటికి ఎవరైనా అరలేదు. అర్థం చేసి చూసేసరికి అమ్మకి ఇద్దరు మనుషులు కనిపించారు. బాగా డీటెయిల్ చూస్తే అప్పుడు నలుగురు కనిపించారు మాకు. చూసి అప్పుడు అంబులెన్స్కి అందరికీ ఫోన్ చేస్తే అప్పుడు మొత్తం వెహికల్స్ అన్నీ అయిపోయి మేము వెళ్ళిపోయాం అందరం. మేము అప్పుడు
కరెక్ట్గా తెల్లవారి మనం ఎవరం కూడా కోలుకోలేము. అంటే ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్తూ ఉంటాం.
అదే అంటున్నాను, మనం జస్ట్ ఇంకా నా అదృష్టం ఏంటంటే వీళ్ళు స్టీరింగ్ అటు తిప్పారు కాబట్టి అటు వెళ్ళింది, లేదంటే నా వైపు వచ్చిన నేను క్వైట్ ఆపోజిట్లో ఉన్నాను. ఇది ఈ రోడ్లోని నేను భోగాపురం నుంచి వైజాగ్ వెళ్తున్నాను.
మీరు ఎక్కడి నుంచి ఎటు వెళ్తున్నారండి?
నేను వాళ్ళు కూడా నాతో పాటు వస్తున్నారు.
ఓకే.
మన హైవే మీద వస్తా, నేను కింద రోడ్లో వెళ్తున్నాను అనమాట.
ఓకే.
వాళ్ళు అదే మరి ఏమైందో తెలియదు, సన్నగా బ్రేక్స్ అనడంగానే ఇంకా ఈ కార్ డివైడర్ని గుద్దడం, అక్కడ ఇరిగిపోయి అవతలకి జంప్ అవడం, ఆ కట్టకెళ్ళి లారీకి గుద్దుకొని, యాక్చువల్గా ముందు లారీ గుద్దాల్సిందే, అది మిస్ అయిపోయింది, వెనకాల లారీ గుద్దింది వెళ్ళి. ఆ గుద్దంగానే ఆ లారీకి బంప్ కరెక్ట్గా ఈ ఎలాగైతే ఉందో సర్ఫేస్ సేమ్ అదే డైరెక్షన్ వెళ్ళి గుద్దుకుంది వెళ్ళి. అలాగ ఆగింది బండి. అప్పుడు కొద్దిగా ఫాస్ట్గా వచ్చింది బండి,
వెహికల్ ఫాస్ట్గా వచ్చింది.
సౌండ్ అది ఫాస్ట్గా వచ్చింది బాగానే.
సో మీరు మామూలుగా మనల్ని క్రాస్ చేస్తూ ఏదైనా వెహికల్ ఫాస్ట్గా వెళ్తున్నప్పుడు ఎందుకురా బాబు అంత స్పీడు అని జనరల్గా మనం అనుకుంటూ ఉంటాం కదా.
అవును, అంటే యాక్చువల్గా నేనైతే మాత్రం నేను ఫ్రంట్ ఉన్నాను, బ్యాక్ ఉన్నాను అనమాట. బ్యాక్ సౌండ్ వచ్చింది నాకు, ఇదేంటి ఎంత సౌండ్ వచ్చింది చెప్పి చూస్తే బండి గాల్లో ఎగురుతుంది. అప్పటికి బండి రివర్స్ కొడుతుంది. ఆ రివర్స్ కొట్టే టైంలో మేము చూసాం కరెక్ట్గా. అప్పుడు బండి కరెక్ట్గా బంకు ఆపోజిట్లో బండి ఆపేసి అందరం పరిగెట్టుకొచ్చాం. నాతో పాటు చాలామంది డ్రైవర్లు అందరూ పరిగెట్టుకుని వచ్చారు. వస్తే ఏమి మొత్తం లాక్ అయిపోయి ఉంది, బండి తీసినా అవ్వలేదు, అప్పటికి చనిపోయారు అందరూ.
ఒక్కసారి మీరు షాక్లో ఉండుంటారు.
షాక్.
అప్పటి వరకు మీతో పాటు ట్రావెల్ అవుతూ ఉన్న బండి.
నేనే ముందు పరిగెట్టాను మన అక్కడ దాకా బండి దాకా పరిగెట్టాను, కానీ అక్కడి నుంచి డోర్ తీయలేకపోయాను, ఎందుకంటే భయం వేసింది నాకు ఒకసారి. ఆ రక్తం అది ఎప్పుడైతే బయటికి అంతా చిందేసి ఉందో భయం వేసింది. ఇంకా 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 మనం చేయలేమని అప్పుడు వేరే పెద్ద అయిన ఒక అతను వచ్చి అతను లాగారు అనమాట. అద్దం లాగడం, కారు తీయడం అంతా అతనే చూసుకున్నారు వచ్చి. తర్వాత 108 ఫోన్ చేసిన తర్వాత మరి వాళ్ళు ఏమైంది తెలియదు, నేను వెళ్ళిపోయాను. ఇంకా టైం అయిపోతుందని చెప్పి వెళ్ళిపోయాను అనమాట. నేను
సో ముందు హిట్ ఇచ్చిన కార్కి ఏం అవ్వలేదండి, వాళ్ళు బాగానే ఉన్నారా? ముందు ఈ కార్కు ముందు ఫార్చ్యూనర్కి ముందు ఒక కార్ను గుద్ది అప్పుడు డివైడర్ని గుద్ది ఇటు ఆపోజిట్లో వస్తున్న లారీని అంటున్నారు కదా.
అంతేం జరగలేదు మేడం. ఆహా, లేదు లేదు మేడం, డివైడర్ని గుద్దిన వెంటనే కారు బోల్తా కొట్టేసి అవతలకి లారీలు గుద్దింది అంతే. మరి ఇంకా కారుకి తగిలిందన్న విషయం ఇంకేం లేదు అక్కడ. వెళ్ళి వెంటనే ఈ డివైడర్ని గుద్దిన వెంటనే బోల్తా కొట్టేసి ఆ పెద్ద లారీ గుద్దింది వెళ్ళి ఇలాగా. ఆ పెద్ద లారీ వాళ్ళు అతను కూడా కాళ్ళకి దెబ్బలు అయ్యి రక్తం వచ్చి డ్రైవర్ ఇద్దరికి, క్లీనర్కి ఇద్దరికి వాళ్ళు కూడా వెంటనే షాక్లో ఉన్నారు వాళ్ళు కూడాను.
లారీ డ్రైవర్, డ్రైవరు క్లీనరు.
కొంచెంసేపు ఆగింది, 5 నిమిషాల తర్వాత వచ్చారు బయటకు వాళ్ళు. ఇంకా చాలా గట్టిగా తగిలింది మనం తగలడం మాత్రం. అప్పటికే అనుకున్నాం ఏదో అయ్యి చచ్చిపోయి అంటారు అనుకున్నాం, అలాగే జరిగింది. మరి బ్లడ్ చూసిన కొద్దిగా కళ్ళు తిరిగినట్టు అనిపించి నేను వెళ్ళిపోయాను అనమాట. ఇంకా
కొంచెం అంటే ఎవరికి ఇలాంటి పరిస్థితి రాకూడదు.
రాకూడదు. అవును,
అప్పటి వరకు మీరు అనుకున్నారు ఈ స్పీడు మీకు ప్రమాదంగా మారే అవకాశం ఉందని మీరు అనుకున్నారు.
అంటే సన్నగా బ్రేక్ కొట్టేసరికి ఇదేంటి సౌండ్ వస్తుందని చెప్పేసి నేను చూసేసరికి బండి సింగిల్గా వెళ్తున్నాను, నేను సింగిల్గా వెళ్తున్నాను, బండి ఇంత సౌండ్ వస్తుంది బ్రేక్ సౌండ్ అని చెప్పి చూస్తే కారు అప్పుడు దానికి డాష్ కొట్టడం, అవతలకి వెళ్ళడం, లారీని గుద్దడం అంత.
మీరు అప్పుడు సింగిల్గా వెళ్తున్నారండి?
ఇంకా అదంతా 2 సెకండ్స్లో 5 సెకండ్స్లో జరిగిపోయింది మేడం మొత్తం అంతా. ఈ టైం కూడా ఎక్కువ ఇదే అవ్వలేదు.
మీరు గమనించిన దానికైతే ఓవర్ స్పీడే ప్రమాదానికి కారణం అంటారా?
అదే అనుకుంటున్నాను మేడం. ఎందుకని అంటే అది వెళ్ళడం, ఆ బ్రేక్ కొట్టడం అది అంతా
ఆ టైంలో రద్దీ, రష్ లేదు కాబట్టి ట్రాఫిక్ ఎక్కువ ఉండుంటే.
రష్ ఖాళీ, వర్షం పడుతుంది మేడం కరెక్ట్గా 8:30 8:45 ఆ టైంలో వర్షం పడుతుంది. వర్షంలో వెళ్తున్నాం మేము. వర్షంలో వెళ్తాం. చాలా ఇప్పటికీ బండి మహా అయితే 30-40 స్పీడ్లో మెల్లిగా వెళ్తున్నాం. మరి నా వెనకాతల నుంచి అక్కడ గుద్దుకొని అది రావడం జరిగింది మాకు.
పాపం వాళ్ళు కూడా వైజాగ్లో ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నారంట నలుగురు.
అదే అంటున్నాను మేడం, మరి ఏం జరిగిందనే విషయం మాకు తెలియదు. ఆ స్పాట్. Okay madam.